వృషభ రాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. నవంబర్ 9, 2025 ఆదివారం నుంచి 15 నవంబర్ 2025 శనివారం వరకు వృషభ రాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం చూసుకున్నట్లయితే ద్వితీయంలో చంద్రుడు, తృతీయ బృహస్పతి, అర్ధాష్టమ కేతువు, షష్టమంలో రవిశుక్రుడు, సప్తమ బుధకుజుల యొక్క సంచారం, దశమంలో రాహు, ఏకాదశ శనైశ్వరుని యొక్క సంచారం. ఇక వృషభ రాశి వారికి ఈ వారంలో ప్రతి వ్యవహారంలో సమస్యలు అధిగమించి విజయాలు సాధించుకుంటారు. మనోధైర్యం పెరుగుతుంది. ఉద్యోగ విషయాల్లో సమస్యలు అధిగమించి విజయాలు సాధించుకుంటారు. మానసికమైనటువంటి బలంతో ప్రతి సమస్యను అధిగమించగలిగే శక్తి పెరుగుతుంది. కుటుంబ విషయాల్లో ఖర్చు స్థానం పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. సప్తమ బుధకుజుల యొక్క సంచారం వల్ల ఆర్థికపరమైన విషయాల్లో కొంత ఖర్చు స్థానం పెరిగేటువంటి వారుగా చెప్పుకోవచ్చు. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు, ఆరోగ్య విషయాల్లో కాస్త అనిశ్చిత వాతావరణం కలిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అయితే వృషభ రాశి వారికి తృతీయ బృహస్పతి, ద్వితీయ చంద్రుడి యొక్క సంచారం వల్ల నూతన శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. వృత్తి వ్యాపారాల వారికి ప్రోత్సాహకరంగా ఉంది. వ్యాపార సంబంధితమైనటువంటి మార్పులు, కొత్త వ్యాపారాలు ప్రారంభం చేసుకునే వారికి ఈ వారంలో చాలా ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటారు. ఇటు బృహస్పతి యొక్క సంచారం వల్ల విదేశీ సంబంధితమైన ప్రయాణాలు, విదేశాల నుంచి స్వదేశాలకు తిరిగి వచ్చేటువంటి వారికి సానుకూల పరిస్థితులు కలుగుతాయి. గృహంలో శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. మనోధైర్యం పెరిగేటువంటి వారంగా ఈ వారం చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ముఖ్యంగా ప్రతి వ్యవహారంలో అనిశ్చిత వాతావరణం తొలగిపోయేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. లాభస్థిత శనైశ్వరుని యొక్క సంచారం వల్ల వృషభ రాశి వారికి జన్మరాశిలో శనైశ్వరుని ప్రభావం వల్ల దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా ఉపశమనం కలుగుతుంది. నూతన అవకాశాలు మిమ్మల్ని వరించేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. దైవిక బలంతో ప్రతి సమస్యను అధిగమించి విజయాలు సాధిస్తారు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు లాభిస్తాయి. Real estate, construction, iron oil, automobile లాంటి వ్యాపారస్తులకు చాలా ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం గోచరిస్తోంది. వ్యవసాయదారులు, కార్మికులకు, కర్షకులకు మీ శ్రమకు మంచి ఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. మధ్యవర్తిత్వం, ఫైనాన్స్, లిటిగేషన్, లీగల్ స్పెక్యులేషన్ లాంటి వ్యవహారాల్లో కాస్త జాగ్రత్తలు పాటించడం వృషభ రాశి వారికి ఈ వారంలో చెప్పదగ్గ సూచన. ఇక విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగస్తులకు సానుకూలమైన పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. దశమరాహు యొక్క సంచారం వల్ల మీ ప్రయత్నాలకు, మీ శ్రమకు మంచి ఫలితాలే గోచరించే వారంగా వృషభ రాశి వారికి చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశి వారి వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి అర్ధాష్టమ కేతువు, షష్టమ రవిశుక్రుల సంచారం, సప్తమ కుజుడి యొక్క సంచారం. ప్రతి సోమవారం వృషభ రాశి వారు శివుడికి రుద్రాభిషేకాన్ని చేయించుకోండి. చక్కగా పంచాక్షరి నామాన్ని మీరు జపం చేసుకోండి. శివాలయంలో ఒక ఆవునే దీపాన్ని పెట్టండి.
పరమేశ్వరుడికి విశేషమైనటువంటి పంచామృతాల చేత ఒక అభిషేకాన్ని సోమవారం రోజు చేసుకోవటం అత్యంత శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుంది. మనోధైర్యం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఆదివారం రోజు సూర్య నారాయణ స్వామి వారి యొక్క దర్శనాన్ని, ఆదిత్య హృదయాన్ని చదువుకోవటం వృషభ రాశి వారికి ఈ వారంలో ప్రతి వ్యవహారంలో కూడా అత్యంత శుభప్రదమైన ఫలితాన్ని ఇచ్చేటువంటి వారంగానే చెప్పుకోవచ్చు.